ఈ నెల 13వ తేదీన శారదా కాలనీలోని ఆర్ట్స్ సెంటర్లో సాయంత్రం 7 గంటలకు కామ్రేడ్ మామిళ్ళపల్లి మాలకొండయ్య గారి 42వ వర్ధంతి, అదేవిధంగా గుర్రం బ్రహ్మయ్య గారి 44వ వర్ధంతి సభలు నిర్వహిస్తూ ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు నగర సమితిలో మామిడిపల్లి మాలకొండయ్య గారు, అదేవిధంగా గుర్రం బ్రహ్మయ్య గారు ఆనాడు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో పేద, దళిత, బడుగు, బలహీన వర్గాల సమస్యల పరిష్కారంలో ఎనలేని సేవలు, పోరాటాలు నిర్వహించినటువంటి చరిత్ర వారిది. సుమారుగా వాళ్ళు మరణించి 42 సంవత్సరాలు, 44 సంవత్సరాలు గడుస్తూ ఉన్నా నేటికి ప్రజల గుండెల్లో, పేదల గుండెల్లో కొలువైనటువంటి నాయకులు మామిడిపల్లి మాలకొండయ్య గారు, గుర్రం బ్రహ్మయ్య గారు. మామిడిపల్లి మాలకొండయ్య గారు ఈ గుంటూరు నగరంలో సంజీవయ్య నగర్ నిర్మాణంలో, అదేవిధంగా శారదా కాలనీ నిర్మాణంలో, అదేవిధంగా పిచ్చులకుంట ప్రాంతంలో ఉన్నటువంటి మాలకొండయ్య కాలనీ నిర్మాణంలో ఆయన చేసినటువంటి సేవలు, పోరాటాలు ఎనలేనివి. పేద, దళిత, బడుగు, బలహీన వర్గాలందరినీ కూడా సమీకరించి, గూడు లేనటువంటి పేదల్ని సమీకరించి ఆ ప్రాంతంలో కాలనీలు నిర్మించి వారి కోసం పోరాటం చేశారు. శారదా కాలనీ నిర్మాణ సమయంలో ఆనాడు జరిగినటువంటి పోలీసుల లాఠీ చార్జీలో దెబ్బలు తిన్నారు. అక్కడ ఒక కాల్పులో, పోలీసు కాల్పులో ఒకరు మరణించడం కూడా జరిగింది. ప్రత్యక్షంగా ఉద్యమాల్లో పాల్గొని కార్యకర్తలకి అండుదండుగా ఉన్నటువంటి మాలకొండయ్య గారు, అదేవిధంగా ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి రౌడీని మూకలకి వ్యతిరేకంగా ప్రజలకి అండగా ఉంటూ వాళ్ళకి అనేక పోరాటాలు నిర్వహించారు. అదేవిధంగా కాకుమాను తోట ప్రాంతం నుంచి కౌన్సిలర్గా ఎన్నిక కాబడినటువంటి మామిడిపల్లి మాలకొండయ్య గారు ఆనాడు గుంటూరు నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని చట్టసభలో కూడా పెద్ద ఎత్తున వినిపించి ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేశారు. అదేవిధంగా ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వడ్డీ వ్యాపారస్తులు పేదల్ని, అమాయకమైన ప్రజల్ని అధిక వడ్డీలు వసూలు చేస్తూ వాళ్ళని వేధిస్తున్నటువంటి తరుణంలో వాళ్ళకి అండగా నిలబడి ఆ వడ్డీ వ్యాపారస్తులకి వ్యతిరేకంగా ఆనాడు పోరాటం నిర్వహించారు. ఈ విధంగా మాలకొండయ్య గారు నేటికి కూడా చనిపోయి 42 సంవత్సరాలు అవుతా ఉన్న ప్రజల గుండెల్లో కొలువైనటువంటి నాయకుల్ని భారత కమ్యూనిస్ట్ పార్టీగా వర్ధంతి సభ రేపు సాయంత్రం 7 గంటలకు జరగబోతా ఉంది. ఆ యొక్క వర్ధంతి సభకి గుంటూరు నగరంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ యొక్క బహిరంగ సభలో రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ ముప్పాళ్ళ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ జంగాల అజయ్ కుమార్ గారు, జిల్లా పార్టీ కార్యదర్శి కామ్రేడ్ కోటా మాల్యాద్రి గారు, అనేక మంది పెద్దలు పాల్గొనబోతా ఉన్నారు. అదేవిధంగా ప్రజానాట్య మండలి సంబంధించినటువంటి నాయకులు అభ్యుదయ గేయాలు, విప్లవ గేయాలు సభకు ముందు అనంతరం జరగబోతా ఉన్నాయి. ఈ యొక్క బహిరంగ సభలో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పేసి సిపిఐ గుంటూరు నగర సమితిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.